హలో అండి, నమస్తే. నేను మీ Kavitha. Welcome back to Ammamma kitchen Telugu. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా క్విక్గా అయిపోయే ఒక సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. అదే aloo batani pulao అండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఆయిల్లోనే లైట్గా ఫ్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. సో చూడండి, ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజులో ఉండే ఆలుగడ్డల్ని తీసుకొని పొట్టు వలుచుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి 2-3 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు పచ్చి బఠానీని కూడా బాగా నీట్గా వాష్ చేసుకొని వేసుకోండి. ఇలా ఆలుగడ్డల్ని పచ్చి బఠానీని వేసుకొని ఇప్పుడు ఆయిల్లోనే బాగా ఫ్రై చేయాలి. అంటే ఈ ఆలు పచ్చి బఠానీని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు టమాటాని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మీ కారానికి తగ్గట్టుగా 1.5 లేదా 2 టీ స్పూన్ల వరకు కారం పొడిని వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేయండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇదంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి ఇంకొకసారి బాగా కలపండి. అలాగే ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పెరుగుని కూడా వేసుకోవాలి. ఇలా పెరుగుని కూడా వేసి ఆయిల్ అంతా కూడా పైకి రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నానబెట్టుకున్న బియ్యంని వేయాలి. ఇక్కడ నేను 3 కప్పుల వరకు బియ్యంని నానబెట్టుకున్నానండి. ఒక అరగంట ముందు నానబెట్టిన బియ్యంని నీళ్ళు లేకుండా వేసుకోవాలి. ఇలా బియ్యంని వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళను వేసుకోవాలండి. అంటే మనము 3 కప్పుల వరకు బియ్యం తీసుకున్నాం కదా, సో 3 కప్పుల బియ్యంకి 6 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. అలాగే అరబద్ద నిమ్మరసంని కూడా వేసుకోండి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల ఈ పలావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే మనం పెరుగు కొంచెమే వేసినాం కదా, సో కాబట్టి నిమ్మరసంని కూడా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి మీకు టేస్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేయండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
3 విజిల్లు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత మూతను ఓపెన్ చేసి చెక్ చేయండి. సో చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఆలు బఠానీ పలావ్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు స్పైసీగా తినాలి అనుకుంటే ఇందులోకి మనము మసాలాస్ని కూడా వేసుకోవచ్చండి. అంటే యాలకులు, లవంగాలు, చెక్క కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సింపుల్గా చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ప్లీజ్ అండి, Ammamma kitchen telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends. ఇంకొక వీడియోతో మీ ముందు.